హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని అరవై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఉదయాన్నే వచ్చి తలుపు తీసింది స్వప్న. ఆవులిస్తూ కోపంగా లేచి కూర్చున్నాడు హర్ష. ఆ కోపాన్ని కొంచెం కూడా పట్టించుకోకుండా కాఫీ అని అంది ఆవలిస్తూ. పెట్టుకో అన్నాడు హర్ష మొగుడు మీదన అలిగిన పెళ్ళాంలా. ఏ రాత్రి జరిగింది సరిపోలేదా? ఇంకా ఎక్కువ పనిష్మెంట్ కావాలా అంది స్వప్న. వద్దే బాబు, నీకు దండం పెడతా, కాఫీ తీసుకొస్తాలే, నువ్వు వెళ్ళు అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు హర్ష. ఆ రోజు సాయంత్రం పార్కులో వయ్యారం కలిశాడు స్వప్నకి. తనతో పాటు తన స్నేహితుడైన కిరణ్ని తీసుకువచ్చి స్వప్నకి పరిచయం చేశాడు. చెయ్యి అందించింది కిరణ్కి స్వప్న. ఆ చెయ్యిని సుకుమారమైన పువ్వులను పట్టుకున్నట్లుగా పట్టుకుని ఉబ్బి తబ్బుబ్బి అయ్యాడు కిరణ్. కిరణ్ వైపుకు చూస్తూ, ముందుందిరా నీకు ముసళ్ళ పండగ అనుకున్నాడు వయ్యారం. కిరణ్ని చూస్తున్న వయ్యారం వైపుకు చూస్తూ, ఏంటి ఇంకా ఎక్కడ నిల్చున్నావు? నువ్వు వెళ్తే మేము ఏకాంతంగా మాట్లాడుకోవాలి అంది స్వప్న. మాట్లాడుకోండి మాట్లాడుకోండి, మీ మధ్య నేనెందుకు పానకంలో పుడకలా అంటూ కిరణ్ వైపుకు చూసి, జాగ్రత్తరా, అసలే అమాయకుడివి అన్నాడు వయ్యారం. నీకంటే కాదులేరా, నువ్వు వెళ్ళు అన్నాడు కిరణ్ స్వప్నతో ఎప్పుడు ఎప్పుడు మాట్లాడాలా అన్న ఆతృతతో. పార్కులో ఎవరూ లేని చోటుకు తీసుకువెళ్ళి కూర్చోబెట్టింది స్వప్న కిరణ్ని. స్వప్న పక్కనే కూర్చుని స్వప్న వైపుకే చూస్తూ ఉన్నాడు కిరణ్. నీకు ఏమీ ఇబ్బంది లేదుగా అంత డబ్బులు ఇవ్వడానికి అడిగింది స్వప్న. ఇంత అందం కోసం ఈ ప్రపంచాన్ని కాల్చివేయచ్చు తెలుసా అన్నాడు కిరణ్. అబ్బో నిజమే అంది స్వప్న. నిజంగా నిజం. అసలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలియదు కానీ అన్నీ వదిలేసి నాతో వచ్చేస్తే నిన్ను జీవితాంతం కాలు కింద పెట్టకుండా మహారాణిలా చూసుకుంటాను అన్నాడు కిరణ్. నిజమా? ఇలా నాతో ఇంతవరకు ఎవరూ అనలేదు తెలుసా? నువ్వు సీరియస్గా ఈ మాట అంటుంటే మాత్రం ఇప్పుడే అన్నిటి వదిలేసి అన్నిటినీ వదిలేసి నీతో పాటుగా వస్తాను అంది స్వప్న. వెంటనే దగ్గుతూ పొలమారినట్లుగా, అంటే నీకు పెళ్ళి అయిందంట కదా, భర్త అందరూ ఉన్నాట కదా ఉన్నారట కదా, అందరినీ వదిలేసి ఇప్పటికిప్పుడు రావాలంటే కష్టం కదా అన్నాడు కిరణ్. అలాగా, అంటే ఇవన్నీ ఉత్తి మాటలు అన్నమాట, పులిహార కలుపుతున్నావన్నమాట. అంత కష్టం ఎందుకు బాబు, డబ్బులు ఇస్తే వస్తానని చెప్తూనే ఉన్నాను కదా, ఇంకా పడేయడానికి మాటలు అవసరమా అంది స్వప్న.
మీ అమ్మాయిలకు ఇలా మాట్లాడితే బాగా నచ్చేస్తాం కదా, అందుకే ఏదో అలా అంటూ నసిగాడు కిరణ్. అబ్బో, అమ్మాయిల గురించి బాగానే స్టడీ చేసావే. అంతా బాగానే ఉంది కానీ నీకు ఒక రకం అమ్మాయిలే తెలుసు అనుకుంటాను. చాలా అరుదుగా అక్కడక్కడ కొంతమంది అమ్మాయిలు ఉంటారు. వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే లైఫ్ అంతా సంకనాకిపోతుంది అంది స్వప్న నవ్వుతూ. అమ్మాయిలు అలా ఏమీ ఉండరు. అమ్మాయిలు అంటేనే మంచివాళ్ళు తెలుసా అన్నాడు కిరణ్. అవునవును, మంచివాళ్ళు మంచివాళ్ళు. అందుకే ఈజీగా బుట్టలో పడేసుకోవచ్చు అని లేనిపోనివన్నీ కల్పించి మాట్లాడుతూ ఉంటారు అంది స్వప్న. నేనేం మాట్లాడాను అన్నాడు కిరణ్. ఇప్పుడే కదా మహారాణిలా జీవితాంతం కాలు మీద కాలు వేసుకుని కూర్చునిలా చూసుకుంటానని. ఇంతలోనే మళ్ళీ నీకు పెళ్ళైంది అని మాట మార్చేశావు. నిజంగా నేనంటే అంత ఇష్టమైతే, నా అందానికి నువ్వు అంతలా బానిస అయి ఉంటే నేను సరే వచ్చేస్తాను అనగానే వెంటనే ఒప్పుకునేవాడివి అంది స్వప్న. నీకు ఒక్క రోజుకి అంత సమర్పించుకోవాలి, జీవితాంతం భరించే అంత స్తోమత నాకు లేదు అన్నాడు కిరణ్ దొరికిపోయినట్లుగా. ఇది ఇలా మాట్లాడు బాగుంది. నిజమే, నన్ను భరించడం అంత తేలిక కాదు తెలుసా. సరే కాని అంత డబ్బు ఎందుకు పెడుతున్నావు చెప్పు. ఆ డబ్బుతో నాలాంటి అమ్మాయిలు వంద మంది వస్తారేమో, ఒక్కసారి ఆలోచించు అంది స్వప్న. నీలాంటి వాళ్ళు వస్తారు, నువ్వు రావు కదా. నువ్వు ఎంత ప్రత్యేకమో వయ్యారం అన్నీ చెప్పాడు. నీతో గడిపిన రోజు గురించి నాకు చెప్తుంటే అలా నేనెప్పుడు గడపాలా అని తహతహలాడిపోతున్నాను. అందుకోసమే ఇంత సాహసం చేస్తున్నాను అన్నాడు కిరణ్. అయితే నాకు తగ్గవాడిదే నువ్వు అంది స్వప్న. సరే ఎప్పుడు కలుద్దాం, ఎక్కడ కలుద్దాం అన్నాడు కిరణ్. ఆగాగు, భలే తొందర పెడుతున్నావే. ఇప్పుడు అంటే ఇప్పుడే వెనక వచ్చేలా ఉన్నావే అంది స్వప్న. నిన్ను చూస్తుంటే ఒక్క క్షణం కూడా ఆగాలి అనిపించడం లేదు అంటూ చెయ్యి దగ్గరగా తీసుకువచ్చి స్వప్న చేతిని తన చేతితో నొక్కాడు కిరణ్. వెంటనే తన చేతిని వెనక్కి లాక్కుంటూ, ఇక్కడ అందరూ ఉన్నారు చూడలేదా అంది స్వప్న. ఉంటే ఉండని, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు అన్నాడు కిరణ్. అప్పుడప్పుడు మా ఆయన కూడా వస్తుంటాడు ఇక్కడికి అంది స్వప్న. ఏంటి అంటూ అదిరిపడ్డాడు కిరణ్. నాపై అనుమానంతో అప్పుడప్పుడు వచ్చి అలా చెక్ చేస్తూ వెళ్తూ ఉంటాడు అని చెప్పింది స్వప్న. మరి నువ్వు ఎప్పుడూ దొరకలేదా అడిగాడు కిరణ్. ఇంకా దొరకలేదు, వాడి అదృష్టం అంది స్వప్న. అది సరే, నువ్వు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? మీ హస్బెండ్, జాబ్, చక్కగా ఇల్లు అన్నీ ఉన్నాయి కదా అన్నాడు కిరణ్. అది నీకు సంబంధించిన విషయం కాదు కదా అంది స్వప్న. అయినా నాకు చెప్పాడులే వయ్యారం, సంవత్సరమంతా జాబ్ చేసి సంపాదించే అంత నువ్వు ఒక్కరోజు సంపాదిస్తావట, దానికోసమే సులువైన మార్గమని ఇది ఎన్నుకున్నావట అన్నాడు కిరణ్. మరి తెలిసి ఇంకా ఎందుకు అడగడం అంది స్వప్న. సరే ఇప్పుడు వెళ్దామా మీ ఇంటికి అన్నాడు కిరణ్.
లేడికి లేచిందే పరుగులా ఉంది. కానీ ఇప్పుడు ఎలా కుదురుతుంది? రేపు ఉదయం మా ఆయన ఆఫీస్కి వెళ్ళాక నువ్వు వచ్చేయచ్చు అంటూ అడ్రస్ రాసి ఇచ్చింది కిరణ్కి. ఫోన్ నెంబర్ ఇస్తావా? అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను అడిగాడు కిరణ్. అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోవద్దు, ఫోన్ నెంబర్ లాంటిది ఇవ్వడం ఏమీ కుదరదు అంది స్వప్న. అదేంటి, ఇంటి అడ్రస్ ఇచ్చి ఇంటికి వస్తున్నాను, ఫోన్ నెంబర్ ఏముంది చెప్పు అన్నాడు కిరణ్. ఫోన్ చేసి విసిగిస్తారని అలాంటివి అన్నీ వద్దు అంటున్నాను. రేపు నా భర్తని మభ్యపెట్టి సాయంత్రం వరకు ఇంటికి రాకుండా చేస్తాను. పది గంటలకల్లా వచ్చి సాయంత్రం వరకు నాతో గడిపి వెళ్ళిపోవచ్చు. వచ్చేటప్పుడు డబ్బులు తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పింది స్వప్న. అప్పటి వరకు ఒక ముద్దో హగ్గో ఇవ్వచ్చు కదా అడిగాడు కిరణ్. దానికి ఒక లక్ష రూపాయలు ఎక్కువ అవుతాయి, ఓకేనా అంది స్వప్న. లక్ష రూపాయలా అని నోరు తెరిచాడు కిరణ్. అంతే ఉంటుంది మరి నాతో, కావాలంటే చెప్పు అంది స్వప్న. వద్దులే, అన్నీ రేపే తీసుకుంటాను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు కిరణ్. ఇంటికి వచ్చిన స్వప్న స్నానం చేసి త్వర త్వరగా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఏం చేశావు ఈరోజు వంటలు అని అడిగింది. ఎంత కోపంగా ఉంటుందో అనుకుని భయపడుతూ ఉన్న హర్ష స్వప్న అంత నిదానంగా మాట్లాడుతూ ఉండడంతో స్వప్న వైపే ఆశ్చర్యపోయి అలాగ నోరు వెళ్ళపెట్టుకుని చూస్తూ ఉన్నాడు. ఏంటి అలా చూస్తున్నావు అంటూ కళ్ళు ఎగరేసింది స్వప్న. నైట్ అంతా కోపంగా ఉన్నావు, ఉదయం కూడా అంత కోపం చూపించి ఇప్పుడు ఇంత సరదాగా మాట్లాడుతుంటేను అన్నాడు హర్ష. అంటే అది మరి అంటూ తన కుర్చీలో నుండి లేచి చిన్నగా హర్ష దగ్గరికి వచ్చి హర్ష వల్లో కూర్చుంది స్వప్న. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.